హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే తెలుసుకుందాము. ఏపీకి సంబంధించి ఒక ఘోర రోడ్డు ప్రమాదం అయితే చోటు చేసుకుంది. ఈ రోడ్డు ప్రమాదంలో ఇద్దరు DSPలు అయితే కనుక మృతి చెందారు. వివరాలు చూసినట్లయితే యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ సమీపంలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఖైతాపురం వద్ద ఓ స్కార్పియో వాహనం డివైడర్ను ఢీకొట్టి తర్వాత ఎదురుగా వస్తున్న లారీని ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ఆంధ్రప్రదేశ్కి చెందిన ఇద్దరు పోలీస్ ఉన్నతాధికారులు ప్రాణాలు కోల్పోయారు. మరో ఇద్దరు తీవ్రంగా గాయపడ్డారు. మృతులు ఏపీ ఇంటెలిజెన్స్ అండ్ సెక్యూరిటీ వింగ్లో DSPలుగా పనిచేస్తున్నటువంటి చక్రధర్రావు, శాంతారావుగా గుర్తించారు. ఏఎస్పీ కేవీఎస్ ప్రసాద్ అలాగే డ్రైవర్ నర్సింగ్ తీవ్రంగా గాయపడ్డారు. అంటే వారితో పాటు ప్రయాణం చేస్తున్న మరో ఇద్దరు ASP KVS Prasad, driver Narsing తీవ్రంగా గాయపడ్డారు. వారిని సమీపంలోని ఆసుపత్రికి అయితే తరలించారు. విజయవాడ నుంచి హైదరాబాద్ వస్తుండగా ఈ ప్రమాదం చోటు చేసుకుందని చెప్తున్నారు. ఈ యాక్సిడెంట్కు డ్రైవర్ నిద్రమత్తే కారణంగా తెలుస్తుంది. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు ఇప్పుడు విచారణ చేపట్టారు. మృతుల కుటుంబాలకు సమాచారం అందించారు. కాగా ఈ యాక్సిడెంట్ సంబంధించిన మరిన్ని వివరాలు అయితే తెలియాల్సి ఉంది. ఇటీవల తెలంగాణలో జరిగిన రోడ్డు ప్రమాదంలో పలువురు పోలీసులు ప్రాణాలు కోల్పోయారు. సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణం బైపాస్లోని దుర్గాపురం స్టేజ్ వద్ద నెల క్రితం జరిగిన ప్రమాదంలో ఏపీలోని కోనసీమ జిల్లా ఆలమూరు ఎస్ఐ అశోక్ అలాగే కానిస్టేబుల్ స్వామి కూడా అక్కడికక్కడ మృతి చెందారు. ఓ కేసు విషయమై హైదరాబాద్ వెళ్తుండగా వీరు కారు ఆగి ఉన్న లారీని ఢీకొట్టింది. దీంతో స్పాట్లోనే వారిద్దరూ కూడా ప్రాణాలు కోల్పోయారు. అలాగే సంగారెడ్డి జిల్లా కందిప్ మండలం చేర్యాల గేటు వద్ద జరిగిన జూలై 3 జరిగిన రోడ్డు ప్రమాదంలో ఫిలింనగర్ ఎస్ఐ రాజేశ్వర్ మృతి చెందారు. బల్కంపేట ఎల్లమ్మ ఆలయం వద్ద బందోబస్తు నిర్వహించి తిరిగి వెళ్తుండగా ఆయన కారు లారీని ఢీకొట్టింది. ఈ వరుస ఘటనలు అయితే పోలీస్ శాఖలో తీవ్ర విషాదాన్ని నింపాయి. రోడ్డు ప్రమాదాలను నివారించడానికి ప్రభుత్వం, పోలీస్ శాఖ వివిధ చర్యలు తీసుకున్నప్పటికీ అతివేగం, నిద్రమత్తు, సరైన అవగాహన లేకపోవడం వంటి కారణాల వల్ల ఎలాంటి దుర్ఘటనలు అయితే జరుగుతున్నాయని అయితే చెప్తూ ఉన్నారు.